రాబిట్ మరియు టాటాయిస్ కథ. తెలుగులో చిన్న నీతి కథ. ఒకసారి ఒక అడవిలో రాబిట్ మరియు టాటాయిస్ ఉండేవి. రాబిట్ చాలా వేగంగా పరిగెత్తగలిగేది, కానీ టాటాయిస్ నెమ్మదిగా నడిచేది. ఒకరోజు రాబిట్ టాటాయిస్ను చూసి నవ్వుతూ అన్నాడు, నువ్వు నడిచే వేగంతో నీకు ఎప్పటికీ గమ్యం చేరలేవు. టాటాయిస్ నవ్వుతూ జవాబు ఇచ్చింది, వేగం ముఖ్యం కాదు, పట్టుదల ముఖ్యమైంది. రాబిట్కి ఒక ఆలోచన వచ్చింది. మనం ఇద్దరం రేస్ చేద్దాం. నీ నెమ్మదితనం చూసి అందరికీ వినోదం కలుగుతుంది. టాటాయిస్ ఒప్పుకుంది. మరుసటి రోజు అడవిలోని జంతువులందరూ వచ్చి వీరి రేస్ చూడడానికి సిద్ధమయ్యారు. రేస్ ప్రారంభమైంది. రాబిట్ వేగంగా పరిగెత్తి మధ్యలో ఒక చెట్టు కింద ఇంకా సమయం ఉంది అనుకుని నిద్రపోయాడు. టాటాయిస్ నెమ్మదిగా కానీ ఆగకుండా ముందుకెళ్ళింది. అంతలో రాబిట్ మేలుకొని చూసేసరికి టాటాయిస్ గమ్యాన్ని చేరుకుంది. అందరూ టాటాయిస్ను అభినందించారు. నీతి: పట్టుదల, ఓర్పు ఉండేవారు ఎప్పుడు విజయం సాధిస్తారు.